హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మా Teju edits and blogs ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తమ్నైల్లో చూసినట్టుగా ఈరోజు మనం శ్రీ నిదానంపాటి ప్రసన్నలక్ష్మి అమ్మవారి జాతర గురించి తెలుసుకుందాం రండి. ఈ టెంపుల్ అమరావతి పక్కనున్న ముత్తాయపాలెం అనే ఊరిలో ఉంది. గుంటూరు నుంచి అమరావతి కానీ క్రోసూరు బస్సు కానీ చూసుకొని వెళ్ళవచ్చు. క్రోసూరు బస్సు అయితే ఆ ఊరి అడ్డు రోడ్లో ఆపుతారు, అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి. అమరావతి అయితే మళ్ళీ క్రోసూరు బస్సు ఎక్కాలి. చూసారుగా ఫ్రెండ్స్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. 4 వీలర్స్, 2 వీలర్స్, ఆటోలు, బస్సులు, ఇంకా నడిచి వచ్చేవాళ్ళు. నేను ఒకవైపు మాత్రం వీడియోస్ తీశాను, ఇంకా చాలామంది వస్తారు ఈ తిరణాలకి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. తిరణాల స్టార్ట్ అయ్యింది.
అయితే ఇక్కడ ఏంటంటే బాగా ప్రసిద్ధమైనది అక్కడ జానకి రామయ్య స్వామి అనే స్వామివారికి రోజు మన మంగళవారం, ఆదివారం, శుక్రవారం అమ్మవారు ఒంటి మీదకి వచ్చి వాక్కు చెప్తారనమాట. ఆయన జరిగేది జరగబోయేది అన్నీ చెప్తారు.
అది తెలుసుకొని వందలాది మంది భక్తులు రావటం మొదలుపెట్టారు. అలాగే ప్రతి సంవత్సరం ఇలా జాతర అంగరంగ వైభవంగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. అలాగే సాయంత్రం పూట అమ్మవారిని ఊరంతా ఊరేగింపుగా తీసుకువెళ్తారు, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారి జీవిత చరిత్ర కూడా గానం చేస్తారంట, అది కూడా బాగుంటుంది. మేము చూడలేకపోయాము, ఎందుకంటే అక్కడ వాన పడటం వల్ల మేము మళ్ళీ మా ఊరికి రావటం కోసమని మేము చూడలేకపోయాం. తర్వాత ఇక్కడ పడి భజన ఉంది ఫ్రెండ్స్, అది కూడా చూసుకున్నాము. చాలా బాగున్నారు స్వామివారు. ఈ డప్పులు మాత్రం మార్నింగ్ టైమ్స్ హైలైట్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి, చాలా బాగా కొట్టారు. కనీసం హాఫ్ అన్ అవర్ ఆగకుండా కొట్టారండి, ఒకసారి చూడండి. ఇక కథ విషయానికి వస్తే 30-35 ఏళ్ల సంవత్సరం క్రితం జానకిరామయ్య స్వామి వారు చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు హెల్త్ బాగోకపోవటం వల్ల వాళ్ళ అమ్మమ్మ గారు అడిగొప్పల అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళటం జరిగింది. అక్కడే ఉంటూ రోజు అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉండేవారు.
కొన్ని రోజుల తర్వాత హెల్త్ బాగోవటం వల్ల వాళ్ళు ఇంకా మన ఊరికి వెళ్ళిపోదాము, అమ్మవారిని అనుమతి తీసుకుందాం అని చెప్పి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇక నేను మా ఊరు వెళ్తానమ్మా, నీ వల్ల నాకంతా బాగుంది అని చెప్పి అడిగారంట. ఈయనేనండి ఆ స్వామివారు. అయితే ఇంకా అప్పుడు అమ్మవారు
జానకిరామయ్య, నేను కూడా నీతో పాటు వస్తానయ్యా, ఆ ఊరిలో వెలుస్తాను అని చెప్పి అడగటం జరిగిందంట. అప్పుడు అమ్మవారు స్వయంగా ఈ ఊరికొచ్చి వెలిసి ఈ స్వామివారి ఒంటి మీదకొచ్చి వాక్కు చెప్తూ కళ్ళు మూసుకొని ఎవరు వచ్చారో వాళ్ళ పేర్లు పిలవటం, వారి గురించి చెప్పటం, వీటి వల్ల ప్రసిద్ధికెక్కటం, దానివల్ల ఈ జాతర ఇంత బాగా జరగటం, ఇదంతా ప్రాముఖ్యత పొందిందంట. వీలుంటే మీరు కూడా ఎప్పుడైనా ఈ జాతరకి రండి. ఇది సాయంత్రం పూట అమ్మవారి అలంకరణ. ఇదంతా ఊరేగింపుగా ఊరంతా తీసుకెళ్తారు. అలాగే అమ్మవారి జీవిత చరిత్ర కూడా గానం చేసి చాలా బాగా చెప్తారు. అది సాయంత్రం పూట నైట్ టైమ్స్లో జరుగుతుంది. అది అక్కడ ఊరు వారందరూ, ఊరు దగ్గర వాళ్ళందరూ వెళ్ళి ఒకరోజు స్టే చేసైనా సరే అదంతా చూసుకొని వస్తారు. మేము వెళ్ళాము, కానీ కొంచెం వాన పడటం వల్ల మా పిల్లల వల్ల మేము ఉండలేకపోయాము. ఇంకొక విషయం ఏంటంటే ఆడవారిని లోపలికి రానివ్వరు. అడిగొప్పుల అమ్మవారి టెంపుల్లో లాగానే ఇక్కడ కూడా ఆడవారిని లోపలికి రానివ్వరు. చిన్న పిల్లల్ని పెద్దవారిని మాత్రమే రాణిస్తారు. పెద్ద పెద్ద యాగాలు చేస్తారు. అలాగే పెద్ద స్థాయిలో అన్న సంతర్పణలు చేస్తారు, అన్నప్రసాదాలు పెడతారు. వీలుంటే ఒక్కసారి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళండి. అలాగే వాక్కుకు చెప్తారు, అవి కూడా చూసుకొని వెళ్ళండి. ఇందాక కథలో ఒకటి చెప్పటం మర్చిపోయాను ఫ్రెండ్స్. జానకిరామయ్య స్వామి వారు అడిగొప్పల నుంచి తిరిగి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో పెద్ద పుట్ట వెలిసిందంట. అమ్మవారే ఆ రూపంలో వచ్చారని అనుకొని దండం పెట్టుకొని నమస్కారం చేసుకున్నారంట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.